నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారుల తనిఖీలు కొనసాగుతూనే ఉన్నాయి. మాదక ద్రవ్యాలు కానీ, మద్యపానం కానీ, అలాగే నిషేధిత పదార్థాలను కువైట్కు తీసుకువచ్చినా సరే, అక్రమంగా రవాణా చేసినా సరే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. తాజాగా ఇళ్లల్లో మనం చూసుకుంటే ఏదైనా మంచి చెట్లయితే పెంచుకుంటూ ఉంటాము. కానీ ఒక కువైటీ పౌరుడు కువైట్లోని సాల్వా ప్రాంతంలో ఉన్న తన ఇంటిలో గంజాయి మొక్కలను పెంచుతూ ఉన్నాడని చెప్పి పోలీసులకు సమాచారం అందింది. సమాచారం అందుకున్న మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు ఆ యొక్క కువైటీ పౌరుని అరెస్టు చేశారు. అలాగే విక్రయించేందుకు సిద్ధంగా ఉన్న నలభై ఐదు మొక్కలు, నాలుగు కిలోల గంజాయితో పాటు సుమారు ముప్పై ఏడు కిలోల విలువైన లోహాలు, అమ్మగా వచ్చిన డబ్బు, ప్యాకింగ్ కు సిద్ధంగా ఉంచిన ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ప్రమాదకరమైన విపత్తు నుంచి ప్రజలను రక్షించడానికి అనేక చర్యలు చేపట్టినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్లో ఉన్న కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లలోనే ఇలా గంజాయి మొక్కలు పెంచి చుట్టుపక్కల తమ యొక్క స్నేహితులకు కానీ లేకపోతే ఇతర ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మార్కెటింగ్ చేసి దీన్ని వ్యాపారంగా మార్చుకొని ప్రజల జీవితాలను నాశనం చేస్తూ ఉన్నారని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇటువంటి పనులు ఎవరు చేసినా సరే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, అందులో కువైటీలని చెప్పేసి, ప్రవాసులని చెప్పేసి ఏమాత్రం భేదాభిప్రాయాలు లేకుండా అందరినీ అరెస్టు చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ చెడు మార్గాల్లో వెళ్ళవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, ఎందుకంటే మనం కష్టపడి సంపాదించిన సొమ్మే ఈ కాలంలో మనకు ఉండడం లేదన్నా, ఇంకా ఎక్కడికో వెళ్లి చెడు మార్గాల ద్వారా సంపాదించిన డబ్బు మనకు మిగులుతుందా లేదా అనేది మీరే ఆలోచించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.